చిన్నప్పటి నుండే మన పిల్లలకు ఒక మంచితనం అంటే ఏంటి అంటే హానెస్టీ, ఒక మంచి లక్షణాలు, నిజాయితీ అంటాం, నీతి అంటాం. అంటే ఇవన్నీ ఇంచుమించుగా ఒకే అర్థాన్ని ఇచ్చేటటువంటి ఒక పదాలు. మనం చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటి అంటే మన పిల్లలకి ఇవి బాగా నూరి పోసినట్లయితే వారు పెద్దగా అయిన తర్వాత ఆ చదువు సంధ్యలతో పాటు వారి జీవితానికి ఒక వెలుగు నింపేదే ఈ యొక్క హానెస్టీ, ఈ యొక్క మంచితనం అనేది. అందుకే మంచితనము అనేది మనము ఏ డబ్బుతో కూడుకున్నది కాదు కాబట్టి మనకు ఎప్పుడైతే మనం మన పిల్లల్ని ప్రతిరోజు గమనిస్తూ ఉంటామో ఆ గమనించినప్పుడు వాళ్ళకు కొన్ని మంచి విషయాలు మనం నేర్పినట్లయితే వారికి బాగా ఉపయోగపడతాయి. మన కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు కూడా వస్తాయి. ఒక మామూలు బీద విద్యార్థి చిన్నప్పుడే తండ్రిని కోల్పోయాడు. పాపం తల్లి అతని ఆలన పాలన చూసుకుంటా ఉంది. కానీ రోజు రోజుకు వాళ్ళకు తిండి గడవడమే కష్టంగా ఉంది, తిండికి రావడమే కష్టంగా ఉంది. మరి ఆ విద్యార్థి అతి కష్టం మీద పాఠశాలకు వెళ్తూ ఉన్నాడు. వెళ్ళి చదువుకొని వస్తూ ఉంటే ఒకరోజు అనుకోకుండా ఆ బాబుకు ఒక వస్తువు దొరికింది. అంటే అది ఒక పర్సు కావచ్చు, లేకపోతే కొంత డబ్బు కావచ్చు, ఏదన్నా ఒక వస్తువు కావచ్చు. ఆ యొక్క పాకెట్ దొరికినప్పుడు ఆ పాకెట్లో ఉన్న కొన్ని వస్తువులు అది దొరికినప్పుడు అక్కడ ఎవరు ఉన్నారని చెప్పి అన్ని గమనించి చూడడం జరిగింది. అక్కడ ఎవరు లేరు. దాన్ని తీసుకొని ఒకసారి ఓపెన్ చేసిండు. చేస్తే అందులో ఒక పేరు కనిపించింది. ఆ పేరు చూడగానే ఇది వారికి అందజేయాలనేటటువంటి ఉద్దేశంతో ఆ యొక్క విద్యార్థి వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వెళ్ళి తలుపు తట్టాడు. అంటే ఇక్కడ వాళ్ళ అమ్మ చిన్నప్పటి నుంచి వాళ్ళ కష్టాలు అవన్నీ తెలుసు కాబట్టి ఆమె మంచితనాన్ని బాగా నేర్పింది పిల్లవానికి. ఆ మంచితనంతోనే ఆ ఇంటికి వెళ్ళి డోర్ కొట్టగానే ఒక పెద్ద మనిషి వచ్చి డోర్ తీసి, ఇది మీరేనా, మీ పేరేనా అంటే, అవును ఇది నా పేరే, నీకు ఎక్కడ దొరికింది బాబు అంటే పలానా చోట దొరికింది అని అంటే దాంట్లో ఏవైతే ఆయన వస్తువులు ఉన్నాయో అన్నీ ఒకసారి చూసుకుంటే అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. అయితే ఆ బాబు ఒక్కటి కూడా అందులోంచి తీసుకోకుండా ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఆ పెద్ద మనిషి డైరెక్ట్ వాళ్ళ ఇంటికే వచ్చి, నీ చదువుకు కావాల్సినటువంటి మొత్తం జీవితాంతం నీ ఖర్చులు చదువు అంతా కూడా నేనే పెడతానని చెప్పి ఆ విధంగా ఒప్పుకోవడం జరిగింది.